సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని జూలై 29వ తేదీ సోమవారం రోజు స్థానిక తాజా జెడ్పిటిసి అరుణ విజయ్ మోహన్ రెడ్డి నివాసంలోని ఆగస్టు 2వ తేదీ 2014 సంవత్సరంలో మొగుడంపల్లికి నూతనంగా గ్రామ పంచాయతీ కార్యదర్శిగా ఎం మల్లేష్ గౌడ్ 10 సంవత్సరాలు తమ పదవి విధులు పూర్తి చేసుకున్న సందర్భంగా మొగుడంపల్లి గ్రామ పంచాయతీ నుండి సదాశివపేట్ మండల్ అంకిన్ పల్లి గ్రామానికి బదిలీపై వెళ్ళుచున్న సందర్భంగా ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ నిర్వహించడం జరిగింది.
10 సంవత్సరాలు మొగుడంపల్లి గ్రామ కార్యదర్శిగా పనిచేసి బదిలీపై వెళ్తున్న మల్లేష్ గౌడ్ గారికి ఈరోజు ఆత్మీయ వీడ్కోలు సభ ఇక్కడ గ్రామస్తులు, గ్రామ పెద్దలకు, యువకులకు, మరియు వచ్చిన వార్డు ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, పారిశుద్ధ్య ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ముఖ్యంగా ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే అంటే ఎవరు ఒక్కరి వల్ల ఏది కూడా సాధ్యం కాదు.
ఈ యొక్క సన్మాన సభకు హాజరైన తాజా స్థానిక జెడ్పిటిసి పట్లోళ్ల అరుణ విజయ మోహన్ రెడ్డి మరియు గ్రామ స్థానిక తాజా సర్పంచ్ పట్లోళ్ల సుగుణమ్మ, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ బి రాములు మరియు మాజీ ఎంపీటీసీ సభ్యులు సి బక్కయ్య మరియు కె మోహన్ రెడ్డి, అదేవిధంగా మాజీ సైనికుడు బి రాజు మరియు వి అమృత్ మరియు మాజీ సైనికుడు.
ఫస్ట్ గ్రామము ఒక సర్పంచ్ ఎన్నుకుంటుంది. ఆ సర్పంచ్ మొత్తం పాలక వర్గం ఉంటుంది. ఆ పాలక వర్గంలో గ్రామ పంచాయతీ మొత్తం కార్యవర్గం వాళ్ళు కూడా ఉంటారు. పంచాయత్ సెక్రటరీ నుంచి పారిశుద్ధ కార్మికుల నుంచి ఇంక్లూడింగ్ గ్రామ ప్రజల నుంచి ప్రతి ఒక్కరి సహకారం ఉంటేనే ఏదైనా గ్రామం ముందుకు పోతుంది. అది ఈ 5 ఏళ్లలో జరిగిందనంటే దీనికి అంతటికీ గ్రామ ప్రజలు, ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు, అంగన్వాడీ టీచర్లు కానీ ఆశా వర్కర్లు కానీ అందరూ చేయడం వల్లనే మన ఈ గ్రామానికి ఇంత మంచి పేర్లు, ఇంత మంచి అవార్డులు, ఇంత మంచి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము సర్పంచ్ కాగానే మల్లేష్ గౌడ్ గారికి నేను ఒకటే చెప్పిన, మనం మాట్లాడొద్దు, మన పని మాట్లాడాలి. మన పనే మాట్లాడితే, మన పని చూస్తే ఆటోమేటిక్గా ఈరోజు ఎంతమంది అయితే పొగుడుతున్నారో అది కేవలం ఎందుకు మనం మాట్లాడుతున్నామంటే అది పని జరిగిన తీరుని బట్టి. ప్రతి దగ్గర రోడ్లు వేసినా, నాళీలు వేసినా, నిలబడి నాళీలు వేయించే దగ్గర ఎక్కడైనా ప్రజలు ఏదైనా ఇబ్బంది కలిగితే కూడా వారికి వెళ్ళి నచ్చ చెప్పడం జరిగింది. ఎవరికి కూడా ఏ కులానికి కానీ మతానికి కానీ ఎవరికి కించపరచకుండా ప్రతి ఒక్కరు మన్ననలను పొంది ఈరోజు ఆయన బదిలీపై వెళ్తున్నాడు. ఆయన వెళ్ళే ప్లేస్లో కూడా నేను చూశాను, ఇప్పుడు మంచి ప్లేసే వచ్చింది ఆయనకు. ఎంఆర్ఎఫ్ ఫ్యాక్టరీ ఆయన గ్రామ పంచాయత్ దీంట్లోనే ఉంది. సో మంచి ప్లేస్కి ఆయన బదిలీపై వెళ్తున్నాడు. ఇక్కడ కూడా ఆయన ఇంకా మంచిగా పేరు తెచ్చుకోవాలని, ఇంకా ఉన్నతమైన పదవి పొందాలని, అలాగే ప్రతిరోజు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి కార్యక్రమంలో, అంటే నేను మన గ్రామము వచ్చినాక కరోనా టైంలో ఏదైతే శానిటేషన్ వర్క్, ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి మాస్కులు ఇవ్వడము, ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చినాయో ప్రతి మెడిసిన్స్ కానీ, ఈవెన్ ఈ కరోనా టెస్టులు కానీ ఇక్కడ చేయించే విధంలో ఇక్కడ అంగన్వాడీ వారు కానీ ఆశా వర్కర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా నిలబడి పనిచేయించిండ్రు. వాళ్ళందరితో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు మన్ననలు పొంది ఈరోజు పనిపై వెళ్తున్నాడు. నేను యాజ్ ఎ బ్రదర్గా ఆయనకి ఎల్లప్పుడూ ఒకటే చెప్తుంది, నువ్వు ఎప్పుడైనా ఇక్కడ నుంచి వెళ్ళినా కానీ నీకు అందరు గుర్తు చేసుకునేటట్లా పని చేయాలని అన్నాను. అలాగే ఆయన ఇన్ని రోజులు 10 సంవత్సరాలు మొగుడంపల్లి గ్రామంలో చేయడం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఏ సర్పంచ్ టైంలో కూడా ఇన్ని రోజులు ఒక కార్యదర్శి పనిచేసింది ఏం లేదు. దాంట్లో మాజీ సర్పంచులు కానీ గ్రామ ప్రజలు కానీ అందరు కలిసి ఆయన తోడ్పాటు అందించినందుకు ఈరోజు ఆయన బదిలీపై మళ్ళీ అక్కడ వేరే ప్రాంతానికి వెళ్తున్నందుకు, అంటే సదాశివపేట దగ్గర అంకెన్పల్లి అనే గ్రామానికి కార్యదర్శిగా వెళ్తున్నారు. ఆయనకు ఇంకా ముందు ముందు మంచి పదవులు అనుభవిస్తూ ఆయన కుటుంబానికి ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రార్థించాలని కోరుకుంటూ నమస్కారం.
ఆయన కృషి ఎనలేనిదని చెప్పుకోవాలి. మాతో పాటు ఆయన కూడా ఈ మన మొగుడంపల్లి గ్రామానికి చాలా కృషి చేసి ఈరోజు ఈ ఇంత అభివృద్ధి ప్రదంలో నడుస్తున్నది మన మొగుడంపల్లి గ్రామం అంటే ఆయన కృషి కూడా మాతో పాటు ఆయన కృషి చాలా ఉందని నేను అనుకుంటున్నాను. ముందు ముందుగా ఇక్కడ ఉన్న పారిశుద్ధ కార్మికులు, వార్డ్ మెంబర్స్, గ్రామ ప్రజలు, అంగన్వాడీ టీచర్స్, ఐకేపీ వాళ్ళు అందరూ కూడా సహకరించేందుకే ఈరోజు మనం ఈ అభివృద్ధి ప్రదంలో నడిచాము. ఇంకా ఇక ముందు కూడా ఇలాగే నడవాలనే కోరుకుంటున్నాను నేను. మల్లేశం గారు నా కొడుకుతో లాగా నేను ఎప్పుడు ఏది చెప్పినా కాదనకుండా ఎనీ టైం ఫోన్ చేసినా ఇది చేయాలంటే చేయించిండు, ఎవరినైనా పంపించినా చేయాలంటే చేసిండు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సహకరించిండు. మళ్ళీ ఇలాంటి సెక్రటరీ రావాలని, ఇక్కడ కూడా మన ఊరు ఇలాగే అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటున్నాను. మల్లేశం గారు ట్రాన్స్ఫర్ పైన పోతున్నాడు కాబట్టి అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకొని ఆయన కృషితోని ఇంకా మంచి పదవులు రావాలని, ఆయన ప్రమోషన్తోని ఇంకా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
సన్మానం చేస్తున్నారు పుష్పమాలతో. బక్కయ్య గారు సెక్రటరీ గారికి సన్మానం చేస్తారు.
అదేవిధంగా కె మోహన్ రెడ్డి గారు.
ఉన్నాయి, పూలారాలు కూడా ఉన్నాయి. అన్ని తీసుకురండి బయట.
కుంచార మోహన్ రెడ్డి గారు సెక్రటరీ గారికి శాలువాతో సన్మానిస్తున్నారు. అదేవిధంగా మన కాంట్రాక్ట్ గుత్తేదారు గారు మోహన్ రెడ్డి గారు మన సెక్రటరీ గారికి శాలువాతో సత్కరిస్తున్నారు.
అమృత్ మామ కోటి.
అదేవిధంగా మా గ్రామ పెద్దలు అమృత్ శెట్టి గారు, అమృత్ శెట్టి గారు సెక్రటరీ గారికి శాలువాతో సత్కరిస్తున్నారు. పరశురామ్ గారు.